హాయ్ అండి అందరికీ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దునే ఏం వంటలు, మేమైతే పులిహోర అయితే తాలింపు వేస్తున్నా. పులిహోర అంటే చింతపండు పులిహోర. సద్దన్నం అయితే చాలా ఉందన్నమాట. నైట్ వండిన అన్నం. నైట్ అయితే ఇక అన్నం ఎవరు తినలేదు, ఇంక అంతే ఉంది. అందుకోసమే ఇంకా చింతకాయ పచ్చడి ఉంటుంది కదా, అదైతే కలిపేసి ఉత్తన్నంలో చాచిపాప అయితే కలిపింది అనమాట. నేను కాదు కలిపింది. ఇక తాలింపు అన్నీ రెడీ పెడితే చాచిపాప గ్యాస్ మీద పెట్టింది. ఇంక నేను మామూలుగా కలుపుదాం అన్నట్టు కలుపుతున్నా. ఇంక ఇవాళైతే చాచిపాపే వంట చేసినట్టు. అస్సలు అస్సలు బాగాలేదండి నాకైతే. ఇక జలుబు చేసి మామూలు లేదనమాట. ఇక ఈ అన్నం అంతా మళ్ళీ వేస్ట్ అయిపోద్ది అట్నే ఉంటే అన్నట్టుగా అయితే ఇంకా తాలింపు వేసిన అన్నం అయితే వండేసిన, పప్పు కూర అయితే చేసిన అనమాట. ఏం పప్పు, పాలకూర పప్పు అయితే చేసిన, ఆ పప్పే ఉంది. ఇంక ఇప్పటికైతే ఇంకా ఇది తింటారు అనమాట పిల్లలు. ఒకసారి దగ్గరికి వచ్చి చూసి అందరు కాఫీలు టీలు తాగారా, టిఫిన్లు చేసారా, ఉండలు ఉండలు అంతే చేసింది మా అమ్మాయి అయితే. మొత్తానికి ఎట్టున్నా కూడా ఇంకా ఇష్టంగా తింటారులేండి. ఇక కొంచెం కలర్ తక్కువైంది కదా, పసుపు తక్కువ వేసిన ఇంకెందుకులే అన్నట్టుగా అయితే ఇంక మొత్తానికైతే మీరు కూడా తినేసేయండి మొహం లేకుండా. అదే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి. అందరూ లైక్ చేయడం మర్చిపోతారు బాగా, లైక్ చేయండి.